Welcome back to Vasundhara vvv channel. ఈరోజు మనం చేసుకోబోయేది సంక్రాంతి స్పెషల్ అయిన మురుకులు. ముందుగా రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక గిన్నెలోకి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చిటికెడు వంట సోడాను వేసుకొని నేను చూపించిన విధంగా మొత్తం కలిపేసుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేయించడానికి సరిపడా నూనె వేసేసుకోండి. తర్వాత నేను చూపించిన విధంగా పిండిని పావులో పెట్టి నూనెలోకి ఇలా వేసేసుకోండి. ఫైవ్ మినిట్స్ అయినాక మురుకులు అయితే రెడీ అయినట్టే. చూసారుగా, ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. మిగిలిన పిండి మొత్తం ఇలా వేసేసుకోండి. చూసారుగా, మురుకులు అయితే రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.